Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మునక్కాయ కర్రీ ఎలా చేయాలి చూద్దాము. అలాగే మునక్కాయ వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాము. ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకొని బాండి పెట్టుకొని దాని తర్వాత ఆయిల్ 2 to 3 spoons వేసుకున్నాను. ఆయిల్ బాగా వేగాక 2 to 3 onions చిన్నగా కట్ చేసుకొని, అలాగే 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిసేపు మీడియంలో పెట్టుకొని మగ్గించుకున్నాను. ఇలా మగ్గాక తాలింపు గింజలు అన్నీ కలిసినవి ఒక 2 to 3 spoons వేసుకున్నాను. తర్వాత కరివేపాకు 3 రెవ్వలు చిలువగట్టి వేసుకున్నాను. అలాగే ఎందుకు కరివేపాకు వేసుకున్నామంటే టేస్టీగా ఉంటుంది, అలాగే మనకి హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది, అలాగే కంటి చూపుకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని అలాగే పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్నాను. దాని తర్వాత మునక్కాయలు కట్ చేసుకొని వాటర్లో క్లీన్ చేసేసుకొని తర్వాత వేసేసి కలియబెట్టుకున్నాను. దాంతోపాటు కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసి కలిపేశాను. దీనివల్ల దాంట్లో ఉన్న నీరు ద్వారా బాగా ఎక్కువగా మగ్గిపోతాయి, ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. అలాగే కొద్దిసేపు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి, దేనికంటే కింద మాడకుండా ఉంటుంది. వీటిలో ఎక్కువగా కాల్షియం ఉండడం ద్వారా ఎముకలు ఎక్కువ దృఢంగా ఉంటాయి. అలాగే పిల్లలలో ఎముకలు గట్టిపడడానికి ఉపయోగపడుతుంది అన్నమాట డ్రమ్ స్టిక్. వీటిలో ఎక్కువ ఐరన్ ఉంటుంది కాబట్టి అనీమియా అనేవి కూడా ఎక్కువ రాకుండా ఉంటుంది. డ్రమ్ స్టిక్లో కాల్షియం ఉండడం వల్ల టీత్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు కొద్దిసేపు మగ్గిన తర్వాత నేనైతే టమాటాస్ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసాను. ఎందుకంటే జ్యూసీగా వస్తుంది. కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇలా క్లోజ్ చేసేసుకొని మగ్గించుకున్నాను అనమాట. మునక్కాయతో ఎన్నో రకాలైన వెరైటీలు చేసుకోవచ్చండి. సాంబార్, రసం, పులుసు ఇలా ఎందులో వేసినా మంచి టేస్ట్ అయితే వస్తుంది. కేవలం మనకి రుచితో కాకుండా శరీరానికి అవసరమైన పోషకాలు కూడా ఇందులో ఉన్నాయి. మునగాకుతో ఆరోగ్యానికి మేలు చేసే ఖనిజాలు, మాంసకృత్తులు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయన్నమాట ఇందులో. వీటిలో ఉండే మెగ్నీషియం వల్ల మనకి రక్తనాళాలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే వీటిలోని పోషకాల వల్ల చర్మానికి చాలా ఉపయోగపడతాయి. ఇందులో ఉండే విటమిన్ ఏ, బి, ఫోలిక్ యాసిడ్ వంటి పోషకాలు చర్మానికి మేలు చేస్తాయి. వీటిని తినడం వల్ల మనకు థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మునక్కాయలు మగ్గాక కొద్దిగా 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసేసి మగ్గించుకున్నాను. దాంతోపాటు ఒక టీ స్పూన్ వాటర్ వేసేసి మగ్గించుకున్నాను. ఎందుకంటే గిన ఇది జ్యూసీ జ్యూసీగా ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. అందుకనేసి కొద్ది వాటరీగా ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడైతే మునక్కాయ తినడం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు మీకైతే తెలిసినాయి కదండి. ఇప్పుడైతే ఎవరు వదలకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.